టీడీపీలో ఒక వర్గం చాలా ఆశగా ఎదురు చూస్తోంది, నారా Lokesh సీఎం ఎప్పుడవుతారు అనేది. ప్రధానంగా యువ నాయకత్వం కోరుకుంటున్నారు. అలాగే కొత్త వాళ్ళకి అవకాశాలు వస్తాయి, క్యాబినెట్లో కూడా మార్పులు చేర్పులు వస్తాయి నారా Lokesh కనుక ముఖ్యమంత్రి అయితే అనేది చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు అందరూ. కాకపోతే అవకాశం ఇప్పుడు ఉంటుందా ఉండదా? లేదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ టీడీపీ అధికారంలోకి వస్తే అప్పుడు Lokesh కి అవకాశం ఇస్తారా? ఈ ప్రశ్న పెద్ద ఎత్తున వినిపిస్తోంది. అయితే టీడీపీలో కొంతమంది సీనియర్లు చెబుతున్న మాటల ప్రకారం, విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పుడే నారా Lokesh కి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తోంది. బాబు గారు కూడా అందుకు సిద్ధంగా ఉన్నారు. ఒక పక్క పనులన్నీ ప్రారంభమైపోతున్నాయి. అంటే ప్రధానంగా అమరావతి రాజధాని ఏర్పాటు అనేది తెలుగుదేశం పార్టీకి ఒక అతిపెద్ద అది ఒక కిరీటం. రేపొద్దున్న అది పూర్తయితే తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారి పేరు సువర్ణాక్షరాలతో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లిఖిస్తారు. దాదాపు లక్ష ఎకరాల్లో రాజధాని అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అది బాబు గారి వల్లే సాధ్యమవుతుంది. అది కూడా Jagan జగన్మోహన్ రెడ్డి చెయ్యంది, ఆయన సాధించలేనిది Chandrababu నాయుడు గారి హయాంలో జరిగింది. నారా Lokesh గారు ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత దాన్ని పెద్ద తరహాలో Chandrababu గారే శంకుస్థాపన చెయ్యాలి అనేది. ఈ లోపులో ఏదైనా జరగచ్చు, ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు. కానీ ఏది తీసుకున్నా ఈసారి మాత్రమే, ఈ ఐదేళ్లలోనే నారా Lokesh మేబీ దానికి సంబంధించి ఒక సంకేతం రేపు మహానాడులో ఇవ్వబోతున్నారట. నారా Lokesh విషయంలో ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తారా, లేదంటే ఇప్పుడే ముఖ్యమంత్రి పదవి ఆయనకే ఇస్తారా, ఈయన తెరవనకు ఉండి మొత్తం అంతా కథ అంతా నడుపుతారా బాబు గారు? ఏది ఏమైనా ఇప్పుడే తేలే అవకాశం ఉంది, అది కూడా అతి కొద్ది నెలల్లోనే.